Gundeninda gudigantalu serial star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి తెలుగు బుల్లితెర ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ లభిస్తోంది. మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకువెళ్తుంది. ఇక ఈ సీరియల్లో హీరోయిన్గా meena అలియాస్ Amulya gowda తన నటనతో ఎంతో మంది తెలుగు ఆడియన్స్ కి చేరువయ్యింది. ఇక ఈ సీరియల్లో బాలు మరియు మీనాల జోడికి చాలా తక్కువ కాలంలోనే తెలుగు ఆడియన్స్ నుంచి విపరీతమైన క్రేజ్ లభించింది. వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అవుతుందో ఈ సీరియల్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ టాప్ ఫైవ్ లో ఎప్పుడూ కూడా ఈ సీరియల్ ఉంటుంది. ఇక రీసెంట్ గా meena ఇండస్ట్రీలో హీరోయిన్స్ కి ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అనేది తనకి జరిగిన ఒక బ్యాడ్ న్యూస్ గురించి రీసెంట్ గా తను తెలియజేసింది. అది ఏమిటి అంటే, కార్తీకదీపం సీరియల్లో మొదట జ్వాల పాత్ర ద్వారా తెలుగు ఆడియన్స్ కి పరిచయమైన Amulya gowda ప్రస్తుతం gundeninda gudigantalu సీరియల్లో నటిస్తోంది. ఇక రీసెంట్ గా ఆమె బెంగళూరు పోలీసులను ఆశ్రయించినట్లు తెలియజేసింది. సూర్య అనే వ్యక్తి తనకు సినిమా అవకాశాలు ఇస్తానని చెప్పి లైంగికంగా వేధిస్తున్నాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదులో ఏం రాసింది అంటే, సూర్య అనే వ్యక్తి తనను కాస్టింగ్ డైరెక్టర్గా పరిచయం చేసుకుని నన్ను ఆడిషన్కి పిలిచారు. నేను ఆడిషన్ ఇవ్వడానికి వెళ్ళి వచ్చాక అసభ్యకరమైన మెసేజ్లు పంపుతూ లైంగికంగా వేధించడం మొదలుపెట్టారు. నేను ఆ విషయమై అతన్ని నిలదీస్తే పోలీసులకు చెప్పుకుంటే చెప్పుకోపో అని బెదిరించారు. అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అంటూ తెలిపింది. ఇక Amulya gowda ఫిర్యాదును స్వీకరించిన పోలీసులు వెంటనే సూర్యపై కేసు నమోదు చేశారు. తాను ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు తెలిపింది. ఇలాంటి ఎన్నో అనుభవాలు ఎదురవుతాయని చెప్పుకొచ్చింది meena. ఇక తన అనుభవాన్ని Amulya gowda పంచుకుంది. మరి meena చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.